వీళ్ళు చూజ్ చేసుకుంది ఒక నిరుపేద పాఠశాలలు. అంటే ఈ పాఠశాలలు డెవలప్ అయితే ఆటోమేటిక్గా దేశం కూడా డెవలప్ అవుద్ది. కాబట్టి ఈ సంస్థ ఇంకా ఇంకా దినదిన అభివృద్ధి చెంది.
Samachar టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
Brodipet Guntur branch ఆధ్వర్యంలో సిఎస్ఆర్ ఫండ్ డొనేషన్ ప్రోగ్రామ్ చేయడం అనేది జరిగింది. సో దాదాపుగా గుంటూరు చుట్టుపక్కల ఏదైతే ఉన్నాయో ఒక ఎనిమిది జెడ్పీహెచ్ స్కూల్స్, గవర్నమెంట్ ప్రాథమిక స్కూల్స్, వాళ్ళందరినీ కూడా ఫస్ట్ టైం మేము వెళ్ళి వాళ్ళని కలిసి వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏదన్నా ఉన్నాయా అని చెప్పేసి మేము అడిగినప్పుడు గవర్నమెంట్ కొన్ని వసతులు వసతులు అయితే మాకు కల కలగజేస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనకి వివిధ స్కూల్స్ హెడ్ మాస్టర్స్ మాకు చెప్పటం ఏంటంటే కంప్యూటర్స్ కానీ కొన్ని టేబుల్స్ కానీ వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి ఆ ఎనిమిది స్కూల్స్కి సంబంధించి మొత్తం లిస్ట్ అవుట్ గ్రౌండ్ వర్క్ మొత్తం చేసుకున్న తర్వాత వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం కూడా మేము రెడీ చేసేసి దాదాపుగా ఒక పది లక్షల రూపాయలు మొత్తం డొనేషన్ ఈ రోజున ఒక ఎనిమిది స్కూల్స్ అందరు కూడా వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి ఇవ్వటం అనేది జరిగింది. సో ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా మన గౌరవనీయులు డి డిఎస్పి గారు పోతురాజు గారు వచ్చేసి వారి చేతుల మీదుగా ఈ చెక్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది జరిగింది. సో Jos Alukkas ఇటువంటి చారిటీ ప్రోగ్రామ్ చేయడంలో ఎప్పుడు కూడా ముందుంటుంది. అంటే దీని మోటో ఏంటంటే మనం సంపాదించుకోవటమే కాదు, సమాజం కూడా కొంత సమాజానికి కూడా ఎంతో కొంత చెయ్యాలి, హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మా చైర్మన్ గారు పెట్టిన ప్రోగ్రామ్ అండి ఇది. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ సంవత్సరంలో ఒక రెండు మూడు ప్రోగ్రామ్స్ మేము చేయబోతున్నాము. ఇప్పటికే అన్ని Jos Alukkas స్టోర్స్లో కూడా ఈ సిఎస్ఆర్
ఇది ఏ బ్రాంచ్లో చేశారు ఇవాళ?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు ఈ ఈ బ్రాంచ్లో చేసాము. రేపు ట్వంటీ ఫిఫ్త్న ఇది ఫోర్ బై నైన్ బ్రాడీపేట గుంటూరు బ్రాంచ్లో చేయటం అనేది జరిగింది ఈ రోజున ఈ C S R fund donation programme.
అడ్రస్ అడ్రస్ ఇక్కడ అడ్రస్, మీ పేరు.
Next వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్న రాజమండ్రి, అదేవిధంగా ఆల్రెడీ చేసిన బ్రాంచ్లు వచ్చేసి హైదరాబాద్లో మొత్తం నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి. నిజామాబాద్ బ్రాంచ్లో వచ్చేసి ఒక గవర్నమెంట్ స్కూల్కి ఒక థర్టీ టూ ల్యాక్స్ పెట్టేసి ఒక ఏసీ బస్ని ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందండి. సో ఏంటంటే ఈ విధంగా Jos Alukkas ముందు ముందు ఇంకా మంచి సమాజానికి ఉపయోగపడే మంచి ప్రోగ్రామ్స్ చే చేస్తూ ముందుకు వెళ్తామని చెప్పేసి ఆ, ఆశిస్తున్నాను.
ఇవాళ పిల్లలు ఎంతమంది పాల్గొన్నారు? వాళ్ళు హెడ్ మాస్టర్లు ఎంతమంది పాల్గొన్నారు?
సో ఈరోజు దాదాపుగా ఒక అరవై మంది స్టూడెంట్స్ వచ్చారు. అదేవిధంగా టీచర్లు వచ్చేసేసి ఒక ముప్పై మంది, హెడ్ మాస్టర్లు ఎనిమిది స్కూల్స్ నుంచి ఎనిమిది మంది హెడ్ మాస్టర్లు వచ్చేసేసి వాళ్ళ వాల్యుబుల్ స్పీచ్ని కూడా వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు Jos Alukkas ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు. ఇట్లా ఇట్లా ఫస్ట్ టైం అండి, ఆ, మీ అంతటా మీరు వచ్చేసి మమ్మల్ని పిలిచి ఒక వేదిక ఏర్పాటు చేసేసి ఈ విధంగా చెక్స్ డిస్ట్రిబ్యూషన్ చేసి మాకు కావాల్సిన ఐటమ్స్ని మీరంతటా మీరే అడిగి ఇవ్వటం అనేది మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా ఆనందంగా కూడా ఉందని చెప్పేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ మాకు ఇచ్చేసి వెళ్ళటం అనేది జరిగిందండి. ఈరోజు అందరితో
గతంలో ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా చేశారా?
చాలా చేస్తున్నామండి. ఇంతకుముందు ఏంటంటే రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక three and half lakhs amount distribution చేశాము. అప్పట్లో కొంతమందికి ఏంటంటే ఆ, వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి బెడ్స్ కానీ, లేకపోతే వీల్ చైర్స్ కానీ, ట్రై సైకిల్స్ అట్లాంటివి చాలా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. అంతకుముందు ఒక త్రీ ప్రోగ్రామ్స్ చేస్తున్నామండి. ఇది నాలుగో ప్రోగ్రామ్ అండి, మేము సిఎస్ఆర్ ఫండ్ కింద చేస్తున్న ప్రోగ్రామ్ ఇది.
Okay, thank you. చక్కగా
అంటే
పక్కన दो फोटो.
అదే మీకు నేను శని గారికి రెండు మూడు సార్లు ఫోన్ చేశాను.
వచ్చి మా హెడ్ మాస్టర్ లేరండి అంటే మామూలుగా అయితే వెళ్ళిపోయి వేరే స్కూల్ చూసుకునేవాళ్ళు. మా హెడ్ మాస్టర్ అన్ని వేలో ఉన్నారంటే రమ్మని చెప్పండి పర్లేదని మా స్కూల్లో దాదాపు అర్ధ గంట వెయిటింగ్ చేశారండి. మరి వెయిటింగ్ చేసి మా పాఠశాల అనుకున్నాం, చాలా పాఠశాలకు ఇన్ని లక్షలు ఇచ్చారంటే మరి ఇలా చేసి మళ్ళీ ఒక వేదికగా మనల్ని ఏర్పాటు చేసి పిల్లల్ని మనల్ని ఇక్కడ గ్యాదర్ చేశారంటే ఈ సంస్థ ఎలాంటిదో, ఈ సంస్థ ఇంకా అభివృద్ధి చెంది మనలాంటి ప్ర గవర్నమెంట్ పాఠశాలకు అంటే వీళ్ళు చూజ్ చేసుకుంది ఒక నిరుపేద పాఠశాలలు. అంటే ఈ పాఠశాలలు డెవలప్ అయితే ఆటోమేటిక్గా దేశం కూడా డెవలప్ అవుద్ది. కాబట్టి ఈ సంస్థ ఇంకా ఇంకా దినదిన అభివృద్ధి చెంది ఇంకా ఎంతో మందికి ఇంకా ఎన్ని ఎన్నో అనేక పాఠశాలకి సహాయం చేస్తారని మరొక్కసారి మా అందరి తరపున, ప్రభుత్వ పాఠశాల తరపున వచ్చిన విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరి తరపున ఒక్కసారి నేను అందరూ ధన్యవాదాలు. మన క్లాస్ ద్వారా ఈ సంస్థకు దినదిన అభివృద్ధి చెందాలని గట్టిగా క్లాప్స్ కొడుతూ కొడుతూ ఈ అవకాశం ఇచ్చిన Jos Alukkas గారికి నా ధన్యవాదాలు తెలుపు. Thank you.
Thank you, thank you so much అండి. ఓకే.
Okay, thank you so much అండి అందరు కూడాను. Thank you thank you for your valuable time with us. వారి ఆధ్వర్యంలో సిఎస్ఆర్ ఫండ్ డొనేషన్ ప్రోగ్రాము చాలా ఘనంగా జరగటం అనేది జరిగింది. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా మన గౌరవనీయులు డిఎస్పి గారు పోతురాజు గారు విచ్చేసేసి చెక్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ సిఎస్ఆర్ ప్రోగ్రామ్కి ప్రతి సంవత్సరం ఒక ఇంత అమౌంట్ అనేది మా సంస్థ ద్వారా పేదలకు కానీ, లేకపోతే వెనకబడ్డ స్కూల్స్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, లేకపోతే ఆర్ఫనేజ్ ఏదైతే సంస్థలు ఉంటాయో వాళ్ళకి ప్రొవైడ్ చేయటం అనేది జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ రోజున ఒక ఎనిమిది స్కూల్స్ ఏదైతే మన గుంటూరు జిల్లా చుట్టుపక్కల ఉన్నాయో, మనం ఫస్టే ఇది మొత్తం కూడా గ్రౌండ్ వర్క్ చేసుకొని ఎక్కడ ఏ స్కూల్లో ఏ రిక్వైర్మెంట్ ఉందో మొత్తం తెలుసుకొని వివిధ రిక్వైర్మెంట్స్ అన్నమాట వాళ్ళకి. అంటే ఒక్కొక్క స్కూల్లో కంప్యూటర్సు, దాని తర్వాత టేబుల్సు, అదేవిధంగా ప్రింటర్సు, అంటే రకరకాలమైన రిక్వైర్మెంట్స్ మొత్తం కూడా వాళ్ళని పోగు చేసేసుకొని అంతా కూడా కలిపి ఒక టెన్ ల్యాక్స్ రూపీస్ ఈ రోజున మొత్తం ఎనిమిది స్కూల్స్కి చెక్స్ రూపంలో ఎవరైతే స్కూల్స్ నుంచి వచ్చారో హెడ్ మాస్టర్స్ కానీ వాళ్ళందరికీ కూడా మన గౌరవనీయులు డిఎస్పీ గారి చేతుల మీదుగా వాళ్ళందరికీ కూడా చెక్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఇంకా ముందు కూడా అంటే దగ్గర దగ్గర ఇండియా మొత్తం మీద ప్రతి సంవత్సరం ఒక పది కోట్ల రూపాయల దగ్గర దగ్గర ఈ సిఎస్ఆర్ ఫండ్ రూపంలో డొనేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి గవర్నమెంట్ సంస్థలు కానీ, లేకపోతే వెనకబడిన ఏదన్నా హాస్టల్స్ కానీ అవి మొత్తం రీహాబిలిటేషన్ మొత్తం చేసే ప్రోగ్రాంలో భాగ్య భాగంగా ముందుకు వెళ్దామని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు హెడ్ మాస్టర్లు వాళ్ళంతా వచ్చారో వాళ్ళందరూ వాళ్ళ వాల్యుబుల్ స్పీచ్ చెప్తూ మా సంస్థని చాలా రకంగా ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు ఏంటంటే ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ముందు ముందు మంచి జరగాలని చెప్పేసి వాళ్ళు ఆకాంక్షించారు. అదేవిధంగా మేము ముందు ముందు కూడా మంచి ఇట్లాంటి సిఎస్ఆర్ మా ఫండ్ ప్రోగ్రామ్ చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాము. నెక్స్ట్ సిఎస్ఆర్ ప్రోగ్రాంలో వచ్చేసి ఇంకా కొన్ని స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూల్స్ కూడా మేము లిస్ట్ అవుట్ చేయటం అనేది జరిగింది. ఆ రోజు కూడా ఒక వేదికలాగా మొత్తం తయారు చేసేసి అందరికీ చెక్స్ డిస్ట్రిబ్యూషన్ చేయటం అనేది జరుగుతుంది. సో ఈ వేదిక ఈ వేదిక వచ్చేసి ఈ ప్రోగ్రామ్కి చాలామంది స్టూడెంట్స్ వచ్చారు. అదేవిధంగా టీచర్సు, హెడ్ మాస్టర్లు వీళ్ళంతా కూడా వచ్చేసేసి వాళ్ళ ఆశీర్వాదం ఆశీర్వాదం మాకు తెలియజేయటం అనేది జరిగింది. సో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ముందు ముందు కూడా ఇంకా మేము చాలా చారిటీ ప్రోగ్రామ్ చేస్తామని చెప్పేసి Jos Alukkas సంస్థ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం మీ అందరు.
What is the motive of the C S R program by Alukkas?
Okay, motive means ఇప్పుడు మనకు వచ్చే, ఇప్పుడు మనం సంపాదిస్తున్నాం అనేది కాదండి, మనం ఎంత సంపాదిస్తున్నాము, మనకు ఎంత లాభం వస్తుంది అనేది కాదు. దాంట్లో ఎంతో కొంత ఒక చారిటీ రూపంలో ఒక మనకు వచ్చే లాభంలో ఒక టూ పర్సెంటేజ్ ఒక చారిటీ రూపంలో సమాజానికి ఉపయోగపడే పని చేయాలనే ఉద్దేశంతో ఏంటి మన చైర్మన్ మా చైర్మన్ గారు కూడా ఒక సిఎస్ఆర్ అనే కాదు, విడిగా కూడా చాలా ఇప్పుడు లేటెస్ట్గా మనం తెలుసుకుంటే నిజామాబాద్లో ఒక గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్కి థర్టీ టూ ల్యాక్స్ రూపీస్ పెట్టి ఏసీ బస్సు ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందండి. అదేవిధంగా మేమేంటంటే ఇక్కడ ఎవరికి రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉన్నాయి అనేది తెలుసుకొని ముందుకెళ్ళటం అనేది జరుగుతుందండి. సో ఈ దీనికి మోటివ్ అనేది ఏంటంటే సమాజానికి కూడా ఎంతో కొంత చేయాలనే ఉద్దేశం సార్. Jos Alukkas
ఈ చారిటీ మీ ద్వారా చేయడంలో మీకు how you are feeling?
చాలా సంతోషం అండి, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మనం సంపాదించు మనం బాగుండాలి, సమాజం కూడా బాగుండాలనే ఉద్దేశంతో పెట్టిన ప్రోగ్రామ్ సార్ ఇది.
స్కూల్స్కి ఇంకా డెవలప్ చేయడానికి ఇస్తున్నారు. Thank
ఇంకా మాట్లాడు, పర్లేదు, ఇంకేదన్నా రెండు మాటలు భయం చక్కగా మాట్లాడు, నీ మనసులో మాట్లాడు.
మాకు గవర్నమెంట్ స్టడీస్ కోసం ట్యాబ్స్ ఇస్తుంది. మీరు కూడా చాలా బాగుంది. ఇంకా చదువు కోసం ఇస్తున్నారు మాకు ఫండ్స్.
ఓకే, వెరీ గుడ్, చాలా డేర్ చేసామమ్మా, thank you so much. ఇట్లాంటి స్టూడెంట్సే కావాలి మనకి, వేదిక మీదకి వచ్చి మాట్లాడే ఒక ధైర్యం కావాలి అందరికి కూడాను.
Samachar టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.